హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మీకు టూ బిహెచ్ ఫ్లాట్ చూపిస్తున్నానండి. Two B H flat వన్ ఇయర్ అయిందండి. ఈ ఫ్లాట్ ఓనరు హైదరాబాద్ ట్రాన్స్ఫర్ అయ్యారండి. అందుకోసం వన్ ఇయర్కే సేల్కి వచ్చిందండి. మీరు చూడొచ్చు, ఇదంతా స్టార్టింగ్ హాల్ అండి. ఇది ఈస్ట్ ఫేస్తో కన్స్ట్రక్షన్ చేశారండి. ఫైవ్ ఫ్లోర్స్, ఫ్లోర్కి రెండు చొప్పున ఫైవ్ ఫ్లోర్స్ అండి. పది ప్లాట్లు అపార్ట్మెంట్ అండి ఇది. ఇది వెస్ట్ ఫేసింగ్తో ఉన్న ఫ్లాటు, ఈస్ట్ ఫేసింగ్ బాల్కనీ అండి, రోడ్డు ఫేసింగు. ఇదంతా మాస్టర్ బెడ్రూమ్ మీరు చూస్తున్నారు. లోపల అటాచ్డ్ బాత్రూమ్ అండి. చూడొచ్చు, ఇదంతా సన్గ్లాస్ కబోర్డ్స్, మంచి కలర్ కాంబినేషన్తో డిజైన్ చేశారండి. ఇప్పుడు నెక్స్ట్ చిల్డ్రన్ బెడ్రూమ్లోకి వెళ్తున్నాం మనం. చూడొచ్చు, చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చాలా స్పేసెస్గా ఉందండి. అంతా స్లైడింగ్ కబోర్డ్స్ ఇచ్చారండి. సెకండ్ బెడ్రూమ్లో కూడా అటాచ్డ్ బాత్రూమ్ ప్రొవైడ్ చేశారు. చూడొచ్చు, అంతా టైల్స్ ఇచ్చారండి. చిల్డ్రన్ బెడ్రూమ్లో నుంచి బాల్కనీ అండి. ఇది road facing cum wash area. చూడొచ్చు, డైరెక్ట్ రోడ్డు ఫేసింగ్ ప్లాట్ అండి, ఈస్ట్ ఫేసింగ్. ఇంటి ముందు thirty three feet road, flat ముందు అంతా ఓపెన్ హాల్ అండి. ఇదంతా కిచెన్ ఏరియా, గ్రానైట్ ఇచ్చారండి. ఇందులో పూజా గది ప్రొవైడ్ చేశారు. బ్యాంక్ లోన్ వస్తుంది. యాభై రెండు లక్షలు చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు. స్క్రీన్ పైన నెంబర్ కాల్ చేయండి. ఏరియా విజయవాడ దేవీనగర్ పదకొండు వందల యాభై.